Caesarean section ఒక Major surgery. ఇతర మేజర్ సర్జరీస్కి సిజేరియన్కి ఒక మేజర్ డిఫరెన్స్ ఉంది. అదేంటి అంటే, సిజేరియన్ తరువాత తన అవసరాలే కాదు, తల్లి బేబీ అవసరాలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి తల్లి డిఫరెంట్. ఒకరికి టైం ఎక్కువ పట్టొచ్చు రికవరీ అవ్వడానికి, కొంతమందికి తక్కువ టైం పట్టొచ్చు. కానీ జనరల్ టైమ్ లైన్స్ ఏంటి అని అంటే, జనరల్గా సిజేరియన్ తరువాత కుట్లు మానటానికి ఎంత టైం అయితే పడుతుందో, అలాగే డెలివరీకి ముందు మనకున్న ఎనర్జీ లెవెల్స్ తిరిగి రావటానికి ఎంత టైం అయితే పడుతుందో రెండింటిని మనం చెక్ చేసుకొని టైమ్ ఆఫ్ రెస్ట్ అనేది తీసుకోవాలి. అది కూడా డాక్టర్ని కన్సల్ట్ చేసి. మినిమం 6 to 8 weeks అనేది రెస్ట్ అందరికీ అవసరం. కానీ మీరు ఎక్కువగా నిల్చునే జాబ్ కానీ, లేదంటే మీరు ఎక్కువ బరువులు లిఫ్ట్ చేసే వర్క్ చేస్తున్నా, లేదు ఇంకే ఇతర కష్టమైన యాక్టివిటీస్ చేస్తున్న జాబ్స్లో ఉన్నప్పుడు మినిమము 8 to 12 week rest అనేది కంపల్సరీ తీసుకుంటే మంచిది, డాక్టర్ సలహా మేరకు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, మీ బేబీ వెయిట్ ఎంతైతే ఉంటుందో దానికన్నా వెయిట్ ఉన్న వస్తువులు కానీ బరువు కానీ లిఫ్ట్ చేయకపోతే చాలా చాలా బెటర్. దయచేసి ఈ రీల్ని అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా పేజీని ఫాలో అవ్వండి. Thank you.